శ్వాసకోశ వ్యాధులకు కారణమవుతున్నాయన్న కారణంగా ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీ పరిధిలో ప్రధాన రహదారి డివైడర్ మధ్యలో పెద్ద ఎత్తున నాటిన కానోకార్పస్ జాతి మొక్కల తొలగింపు ప్రక్రియ నూతన పంచాయతీ కార్యదర్శి షురూ చేశారు. శ్వాసకోశ వ్యాధులకు కారణమవుతున్నాయన్న కారణంగా ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీ పరిధిలో లక్షలకు లక్షలు తగలేసి పెద్ద ఎత్తున నాటిన కోనాకార్పస్ జాతి మొక్కల తొలగింపు ప్రక్రియ షురూ అయింది. ముందుగా బస్టాండ్ ప్రధాన రహదారి డివైడర్ మధ్యలో నాటిన మొక్కలను మూడు రోజులుగా ఎక్స్కవేటర్ సాయంతో పంచాయతీ కార్మికులు తొలగిస్తున్నారు. త్వరలోనే వాటి స్థానంలో అందమైన, ఆహ్లాదకరమైన కనబడే విధంగా ఉండే మొక్కలను తీసుకువచ్చి నాటేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఎర్రగొండపాలెం పరిధిలో ప్రధాన రహదారులు, బాలుర జూనియర్ కళాశాల, ప్రభుత్వ పాఠశాల మైదానంతో పాటు ఇతర ప్రాంతాలలో ఈ మొక్కలను గతంలో నాటారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఏవుగా పెరిగిన పెద్ద పెద్ద చెట్లుగా మారి కనిపిస్తున్నాయి. తక్కువ సమయంలో గుబురుగా ఆకర్షణీయంగా కనిపించే ఈ మొక్కల పుప్పొడి ఆరోగ్యానికి హానికరమన్న ప్రచారం సాగుతుండటంతో ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ విషతుల్యపు మొక్కలను తొలగించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ అధికారులు బేఖతరుగా చేస్తుండటం తెలిసిన విషయమే. ఇలా పట్టణ ప్రధాన రహదారి డివైడర్లలో మధ్యలో కోనోకార్పస్ జాతి మొక్కలు ఉండటంతో వాటి వల్ల అనారోగ్యానికి కొని తెచ్చుకునే పరిస్థితి ఉందని బస్టాండ్లోని వ్యాపారవేత్తలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఎన్నోసార్లు ప్రజాప్రతినిధులు స్పందించి అప్పటి కార్యదర్శికి ఆదేశాలు ఇచ్చినప్పటికీ అతను చెట్లను తొలగించేందుకు చర్యలు గైకొనలేకపోయాడు. ఎట్టకేలకు నూతనంగా వచ్చిన కార్యదర్శి సంబంధిత అధికారులతో మాట్లాడి యుద్ధ ప్రతిపాదికన ఆ చెట్లను తొలగించడం ప్రారంభించారు. విషతుల్యపు మొక్కల గురించి తెలిసిన ప్రజలు మొక్కల తొలగింపుపై చర్యలపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి పోట్ల రామసుబ్బయ్య మాట్లాడుతూ పట్టణంలో త్వరలోనే ఈ మొక్కలను తొలగించి ఆరోగ్యకరమైన మొక్కలను నాటుతామని తెలిపారు.